మొట్టమొదట పరమగురు పితామహ బ్రహ్మశ్రీ పత్రికా ఒత్తూరు మనం కృతజ్ఞతలు తెలుపుకొని చప్పట్లతో సభకు నమస్కారము. నా పేరు కృష్ణప్ప మదనపల్లి. నేను 2001 సంవత్సరంలో ఈ ధ్యానంలోకి ప్రవేశించడం జరిగింది. అప్పటి నుంచి కూడా మన గురువుగారి అడుగుజాడల్లో ఆయన చెప్పిండేటువంటి కార్యక్రమాన్ని ప్రతి కార్యక్రమాన్ని శక్తివంచన లేకుండా కృషి చేసినాను. అదేవిధంగా 2005లోనే మా ఇంటి మీద పిరమిడ్ కూడా కట్టుకొని విశేషంగా అందరికీ ధ్యానము నేర్పించేటువంటి ప్రక్రియ చేసుకున్నాను. ప్రస్తుతం కూడా మదనపల్లిలో గత 14 సంవత్సరాలుగా సదానంద పిరమిడ్ ధ్యాన కేంద్రం మన గురువుగారితో ఓపెన్ చేసి ప్రతిరోజు కూడా అక్కడ ధ్యానము, సజ్జన సాంగత్యము జరుపుతూ ఉన్నాను. అదేవిధంగా మన సేవాదల్ ట్రస్టును ఏర్పాటు చేసినప్పుడు రాఘవరావు గారు అన్ని జిల్లాలకు కన్వీనర్లుగా అందరినీ సెలెక్ట్ చేసి చిత్తూరు జిల్లా మాత్రము వదిలినాడు. ఆ చిత్తూరు జిల్లా గురువుగారు నేను చూసుకుంటానయ్యా, మిగతా జిల్లాలన్నీ నువ్వు సెలెక్ట్ చేసుకో అని చెప్పినాడు. అంతా అయిపోయినాక రాఘవరావు గారు గురువుగారికి ఫోన్ చేసి చిత్తూరు జిల్లా మాత్రం మిగిలింది సార్ గురువుగారు, మిగతాటువంతా కన్వీనర్లుగా నియమించేయడం జరిగింది. మీటింగ్ జరుపుకుంటున్నాము విజయవాడలో. చిత్తూరు వచ్చాడంటే మదనపల్లి కృష్ణప్ప ఉన్నాడు, ఆయనకు ఫోన్ చేసి నేను చెప్పినాను అని చెప్పేసింది, రమ్మను మీటింగ్కు అని చెప్తే జక్కా రాఘవరావు గారు నాకు ఫోన్ చేసి, అన్నా మీకు మంచి అదృష్టమన్నా, గురువుగారు నిన్ను సేవాదళ కన్వీనర్గా పెట్టినాడు చిత్తూరు జిల్లాకు, మీటింగ్కు రావాలంటే పోవడం జరిగింది. అట్లే విజయవాడ, విజయనగరము, ఒంగోలు ఇక్కడంతా మీటింగులు జరిగితే అక్కడంతా పోయి సేవాదళ విశిష్టతను కనుక్కొని మదనపల్లిలో కూడా ఒక టీం తయారు చేసి సేవాదళ సేవ చేసేదానికి అందరినీ ఇక్కడికి కూడా పంపించడానికి ఏర్పాట్లు చేసినాను. అందులో భాగంగా మన శివప్రసాద్ వచ్చి ధ్యాన గ్రామీణం అనేది 2014లో అప్పచెప్పినాడు. ఆ ధ్యాన గ్రామీణం అని వ్యాన్ పెట్టుకునేసి దాదాపు 180 పల్లులు ధ్యాన ప్రచారం చేసినాను. ఆ తర్వాత ధ్యాన విద్యార్థి చేయమని చెప్పినారు. గురుగారితో పోయేసి 61, 67 స్కూల్లో ప్రచారం చేసి ఆ హెడ్ మాస్టర్ల దగ్గర రికార్డు చేయించుకొని వచ్చి గురుగారు చూపించడం జరిగింది. ఆ తర్వాత గురుగారు పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా పెట్టి 2009, 2014, 2019, 2024 కూడా నన్ను ఎమ్మెల్యేగా పోటీ చేయమన్నారు. 3 కాన్స్టిట్యున్సీలు నాకు బాధ్యత అప్పగించినారు. అయినా కానీ నేను కూడా ఆ బాధ్యతను స్వీకరించి ఈ బాబురెడ్డిని కూడా ఎలక్షన్లో ఆయన కూడా ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయమని ఆయన్ను ప్రోత్సహించి ఈ విధంగా సేవ చేయడం జరిగింది. ప్రస్తుతము మేమందరము రమణారెడ్డి గారని సీటేము, ఆయన రైల్వే ఆఫీసర్ ఆయన్ను ఈ మధ్యలో మన సొసైటీకి ఆహ్వానించుకొని తీసుకొని ఆయన ద్వారా విశేషంగా ధ్యాన ప్రచారం చేస్తూ ఉన్నాము.
శాఖ ర్యాలీలు అద్భుతంగా సెప్టెంబర్ 15వ తేదీ మదనపల్లిలో దాదాపు 3000 మందితో మన దానికి ప్రత్యక్ష నిదర్శనము మన శివ గారు, మన విజయసాయి రెడ్డి గారు కూడా రావడం జరిగింది. ఆ విధంగా నా శక్తివంచన లేకుండా నేను కృషి చేస్తూ ఉన్నాను. 15 సంవత్సరాలు నేను ఉద్యోగం చేసి అద్దాలు వేసుకొని ఉద్యోగం చేసినవన్నీ ఈ ధ్యానం లేకొచ్చినాక 6 నెలలకే ఆ అద్దాలు కూడా తీసేసి ఇప్పటి వరకు కూడా చదువుతా ఉండా, రాస్తా ఉండా. ఈ పొద్దుటికి నా వయసు 85 సంవత్సరాలు అయినప్పటికీ నా శక్తివంచం లేకుండా దీనికి సేవ చేస్తా ఉన్నాను. ఈ మధ్యలో ఇంకొకటి ఏమిరా అంటే పిరమిడు పత్రిసారు సేవకులు అనేటువంటి ఒక కాన్సెప్ట్ పెట్టుకొని ప్రతి గ్రామంలో కూడా ఒక సైనికులుగా తయారు చేసి వాళ్ళందరినీ కూడా సేవదల్లోకి ప్రవేశించేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అది కూడా సక్సెస్ అవుతూ ఉండదు. నాకు ఇచ్చిన అవకాశానికి మీకు అందరికీ కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.